కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి కొండయ్య గారు, తర్వాత నతాని ఉమామహేశ్వరరావు గారు, మరి వీరయ్య చౌదరి గారు మనకి కొత్తగా ఇక్కడ ఎలక్షన్కి అబ్జర్వర్గా వచ్చారు వారు, అదేవిధంగా శివరా మన శివరామకృష్ణకి, తర్వాత హర్ష మేడం గారు, పద్మిని గారికి, తర్వాత ఇంకా రమేష్ గారు, నాగేశ్వరరావు గారు, అంటే ఇక్కడ అందరూ ఉన్నారు. ఏంటంటే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ, అదేవిధంగా అలయన్స్లో భాగస్వాములైనటువంటి జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఒకటేంటంటే ఇక్కడ చీరాల నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి చేనేతలకి మేము ఆశించాము, అదేవిధంగా పనిచేసాము. అయితే ఒక నియోజకవర్గంలో ఒకరికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం ఎంఎం కొండయ్య గారికి వచ్చింది. సో చేనేతల గురించి మాట్లాడినప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏంటంటే, అవన్నీ కూడా మేము చెప్పిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా నేను జాగ్రత్తగా పరిశీలించి వాటన్నిటికీ కూడా న్యాయం చేస్తాము. ఇప్పుడు ఎందుకంటే చేనేత పరిశ్రమ అనేది చాలా సంక్షోభంలో ఉంది. అది దాదాపు చెప్పాలంటే ఐసీయూలో ఆక్సిజన్ మీద ఉంది. సో దీనికి పార్టీ సహకారం, ఒకళ్ళు ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో అడిగాము. తర్వాత వారు కొన్ని రీజన్స్ చెప్పారు. దానివల్ల ఏంటంటే చేస్తానన్నారు. కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అది పరిశ్రమ బయటికి రావడం, దానికోసం అని చెప్పేసి వారు చేస్తానన్న వాటికి మేము కూడా కన్విన్స్ అయ్యాము. చెప్పారు కాబట్టి బాబుగారు అవి చేయగల సమర్థులు అనే నమ్మకం మాకు ఉండటం వల్ల దాంతో మేము ఒప్పుకొని టీడీపీలో నేను గతంలో చెప్పాను, అంటే చేనేతల కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి, అలాగే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని కూడా చెప్పాను. అది కూడా నేను విరమించుకొని, ముఖ్యంగా ఎందుకు ఎందుకంటే మీరందరూ అడగొచ్చు, మీరు చేస్తానని అన్నారు కదా ఎందుకు ఆగిపోయారని. రాష్ట్రం పరిస్థితి, చేనేత పరిస్థితి ఒక విధంగా ఐసీయూలో ఉంది, రాష్ట్రం పరిస్థితి ఇంకొక విధంగా చూస్తే చాలా దారుణమైన స్థితిలో ఉంది. తలలేని మొండెల్లాగా రాష్ట్రం, రాజధాని లేదు. దేశంలో మనకి ఇన్ని స్టేట్లు ఉన్నాయి, ఏ స్టేట్కి కూడా రాజధాని అనేది లేదంటూ లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ తప్ప. అట్లాగే మనకి చాలా పట్టిసీమ పూర్తి చేయడం కానీ, అభివృద్ధి దాదాపుగా ఒక్క ఐదు సంవత్సరాల కాలంలో మనం ఇరవై సంవత్సరాల అభివృద్ధిలో వెనుకబడ్డాం. ఇలాంటి పరిస్థితిలో ఈ ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని రక్షించగలది, రాష్ట్రాన్ని బయటపడగల ఒకే ఒక నాయకుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. వారిని బలపరచాలి. రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, అందుకు సహకరించాలి అనే ఉద్దేశంతో మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి చీరాల్లో తెలుగుదేశం పార్టీలో కొండయ్య గారితో కలిసి పనిచేయడానికి నేను ఈరోజు ముందుకొచ్చాను, సిద్ధపడి ముందుకొచ్చాను. అలాగే మిగతా మిత్రులు ఉన్నారు కదా, బీజేపీ వారు కానీ లేకపోతే తర్వాత జనసేన నాయకులు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఈ నియోజకవర్గంలో టీడీపీ గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.